తెలుసుకో మిత్రమా, జీవితమే ఓ ప్రయాణం. ఆ ప్రయాణంలో కలిసే ప్రయాణికులు ఎందరో. కానీ ఏది శాశ్వతం కాదు, ఎవరూ శాశ్వతం కాదు. నీ నడకే శాశ్వతం. గెలిపే నువ్వు, ఓడేది నువ్వే. గెలుపుకి పొంగిపోకుండా, ఓటమికి కుంగిపోకుండా, ధర్మబద్ధంగా ఫలాపేక్ష లేకుండా తోటివారికి సాయపడుతూ సాగిపోవటమే జీవితం. జీవితంలో ఎవరి మీద ఎక్కువగా ఆశలు పెట్టుకోవద్దు. అవసరం ఉంటే మాట్లాడతారు, లేకపోతే వదిలేస్తారు. ఎప్పుడు ఎవరు ఎలా దూరం అవుతారో చెప్పలేం. అందుకే ఎవరితో అయినా ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. ఎవరో అడిగారట ఒకసారి కుండను ఇలా అడిగారట, ఏమనంటే నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా చల్లగా ప్రశాంతంగా ఉంటావు, అది ఎలా సాధ్యం అని. అప్పుడు కుండ, నేను ఎప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండే, వెళ్ళేది మట్టిలోకే, మధ్యలో ఆవేశం గర్వం లాంటివి అవసరమా అని చిరునవ్వుతో జవాబిచ్చింది. నిజమే కదా ఫ్రెండ్స్, మనం మట్టిలో నుంచే పుట్టాం, మట్టిలో చనిపోయినప్పుడు కూడా మట్టిలోనే కలవాల్సింది. కానీ ఈ మధ్య ఎందుకు కోపతాపాలు, ఆవేశాలు, దేనికోసం ఆరాటం, ఇవన్నీ మనకు అవసరమా? మనం దేవుడిచ్చిన జన్మని సార్థకతం చేసుకుంటూ మనం ఉన్నంతలో బతుకుతూ దేనికి ఆశపడకుండా భంగపడకుండా ఉన్నంత దానిలో సర్దుకుపోయి బతకడమే మంచిది మిత్రమా. తెలుసుకో మిత్రమా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.